వైసీపీ ఇన్ఛార్జీల మార్పుపైన మళ్లీ సీఎం జగన్ కసరత్తు ప్రారంభించారు. 2 రోజుల విరామం తర్వాత మళ్లీ జగన్ సమావేశం కానున్నారు. మధ్యాహ్నం ఎమ్మెల్యేలతో సీఎం జగన్ భేటీ అవుతారు. ఉత్తరాంధ్ర, ఉమ్మడి చిత్తూరు జిల్లాలపైన వైసీపీ అధిష్టానం కసరత్తు చేస్తుంది. మొత్తం 60 స్థానాల మార్పుపైన జగన్ సర్కార్ కసరత్తు చేయబోతుంది. వైసీపీ ఇన్ఛార్జీల మార్పుపైన మళ్లీ సీఎం జగన్ కసరత్తు ప్రారంభించారు. 2 రోజుల గ్యాప్ తర్వాత మళ్లీ జగన్ సమావేశం కానున్నారు. మధ్యాహ్నం ఎమ్మెల్యేలతో సీఎం జగన్ భేటీ అవుతారు. ఉత్తరాంధ్ర, ఉమ్మడి చిత్తూరు జిల్లాలపైన వైసీపీ పూర్తిగా ఫోకస్ పెట్టింది. అయితే మొత్తం 60 స్థానాల మార్పుపైన సీఎం జగన్ కసరత్తు చేయనున్నారు. ఈ అంశంపై మరిన్ని వివరాలు మా ప్రతినిధి ప్రసన్న కుమార్ అందిస్తారు. ప్రసన్న, చెప్పండి, దీనిపైన ఉన్న పూర్తి అప్డేట్స్ ఏంటి?
2 రోజుల రోజు జగన్మోహన్ రెడ్డి ఎమ్మెల్యేలు ఇన్ఛార్జీలు మార్పుకు సంబంధించి ప్రధానంగా దృష్టి పెట్టారు. యాక్చువల్గా అయితే 2వ తారీఖు లోపే ఈ జాబితా వస్తుందని అనుకున్నారు. అయితే కొన్ని మార్పులు చేర్పుల వల్ల సామాజిక సమీకరణాలను దృష్టిలో పెట్టుకోవడం, ఇతరత్ర అంశాలను దృష్టిలో పెట్టుకుని ఏం చేయాలి అనే దాని మీద కొంత లేట్ చేద్దామని ఆలోచనలో ఫస్ట్ వీక్ లో అంటే జనవరి 5వ తారీఖు అలా ఈ లిస్ట్ ఇద్దామన్న ఆలోచనలో ఉన్నారు. ఇప్పటికే 11 మంది లిస్ట్ ఇచ్చారు మొదటి దశలో. తర్వాత చాలా లేట్ అయింది. యాక్చువల్గా వెంటనే వస్తుంది అనుకున్నారు కానీ లేట్ అయింది. అంటే ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా, అదేవిధంగా రాయలసీమ అనంతపురం జిల్లా, ఉత్తరాంధ్ర ఈ మార్పుల మీద ప్రధానంగా దృష్టి పెట్టడం జరిగింది. తూర్పుగోదావరి జిల్లాలో పత్తిపాడు ఇన్ఛార్జిని మారుస్తున్నారు. అదేవిధంగా జగ్గంపేట, పిఠాపురం ఈ మూడింటికి కూడా కొత్త ఇన్ఛార్జీలు వస్తారు ప్రస్తుతం ఎమ్మెల్యేల స్థానంలో. అదేవిధంగా ఇప్పటికే రాజమండ్రి రూరల్ లో కూడా మార్పులు జరిగాయి. ఎంపీని తీసుకొచ్చి రాజమండ్రి అర్బన్ కేసారు, చల్లబోయిన వేణుగోపాల్ మంత్రిని తీసుకొచ్చి రాజమండ్రి రూరల్ కేసారు. అంటే ప్రధానంగా ఏంటంటే ఎంపీలుగా ఉన్న వాళ్ళకి ఎమ్మెల్యేలుగా అవకాశం ఇవ్వడం, ఎమ్మెల్యేలుగా ఉన్న వాళ్ళని వేరే చోట స్థానచలనం చేయడం. ఇప్పుడు విడదల రజని మంత్రి ఉంటే ఆమె చిలకలూరుపేట నుంచి గుంటూరు వెస్ట్ వేయటం జరిగింది. ఈ రకమైన మార్పులు చేర్పులు జరుగుతున్నాయి. దీంట్లో కొంతమందికి అసంతృప్తి కలిగిస్తుంది. మేము మొదటి నుంచి పనిచేసాము, గడప గడప తిరిగాము, మాకు ఎందుకు లేదని చెప్తున్నారు. అయితే సర్వేల రిపోర్ట్ ఆధారంగానే కేవలం మార్పులు చేర్పులు జరుగుతున్నాయి. ఎవరికైతే బాగుంది, ఎవరైతే ఎక్కువ జనంలో ఉన్నారో ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని మార్పులు చేస్తున్నారు కనుక కొంత అసంతృప్తి ఉండటం అనేది సహజంగానే కనిపిస్తుంది. అయినప్పటికీ కూడా వీటన్నిటిని బేరేజ్ వేస్తూ ఇన్ఛార్జీల మార్పు, అదేవిధంగా ఎమ్మెల్యేలు స్థానచలనం, వీటన్నిటి మీద కసరత్తు జరుగుతుంది. ఈ రోజు సాయంత్రం నుంచి మళ్ళీ సజ్జల రామకృష్ణారెడ్డి, విజయసాయి రెడ్డి పార్టీ కోఆర్డినేటర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో మొదట భేటీ ఉంటుంది. తర్వాత జగన్మోహన్ రెడ్డితో ఒక 5 నిమిషాలు సర్వే రిపోర్టులపై చర్చించిన తర్వాత మార్పులు చేర్పులకు సంబంధించి ఎమ్మెల్యేలకు తెలియజేస్తారు. ఓవరాల్ గా ఒక 50 స్థానాల్లో అన్ని రకాలుగా మార్పులు ఉండే పరిస్థితి మనకి కనిపిస్తుంది. గురు,
అయితే ప్రసన్న, ఉమ్మడి చిత్తూరు జిల్లాలో కొన్ని నియోజకవర్గాల్లో వైసీపీ నేతల మధ్య అంతర్గత కుమ్ములాటలు కూడా జరుగుతున్నాయి కదా, దీన్ని వైసీపీ సర్కార్ ఏ విధంగా సద్దుమణిగ చేయబోతుంది?
అంటే వైసీపీ అధిష్టానం దీని మీద ఫోకస్ పెట్టింది. అటు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఉన్నారు, మరోవైపు నారాయణ స్వామికి డిప్యూటీ సీఎం టికెట్ ఇవ్వద్దని కొంతమంది పెద్దిరెడ్డి మీద ఒత్తిడి చేస్తున్నారు. అదేవిధంగా రోజాకి కూడా టికెట్ వద్దని ఒక వర్గం చెప్తూ ఉంది. వీటన్నిటి మీద కూడా ప్రధానంగా ఫోకస్ పెట్టారు. మెయిన్ ఏంటంటే ఇక్కడ ఎవరైతే గెలవడానికి ఆస్కారం ఉంది, ఎవరైతే గెలుపు గుర్రాలు ఉన్నాయో వాళ్ళ మీదే ప్రధానంగా దృష్టి పెట్టడం జరుగుతుంది. గ్రూప్ తగాదాలు ఉంటూనే ఉంటాయి, ఒకళ్ళకి ఇస్తే ఇంకొకళ్ళు రావటం, వాళ్ళకి ఇస్తే వీళ్ళు కోఆపరేట్ చేయకపోవడం జనరల్ గా సహజంగానే రాజకీయాలు జరుగుతుంటుంది. కానీ ప్రస్తుతం ఏంటంటే సర్వే రిపోర్టుల ప్రకారం ఈ సిట్టింగ్లు ఎవరైతే ఇస్తారో వాళ్ళ సీట్లకి ఎలాంటి ఇబ్బంది లేదు. ఎవరైతే గెలుపుకి కొంచెం దూరంలో ఉన్నారో, ప్రజల్లో సరైన ఆదరణ లేదో, సర్వేల ప్రకారం వాళ్ళ స్థానంలో వేరే వాళ్ళని పెట్టాలని డిసైడ్ అయ్యారు. కాబట్టి ఒకరికొకరు కంప్లైంట్ చేసుకుంటూ ఉన్నారు. మీరు అన్నట్టు ఉమ్మడి చిత్తూరు జిల్లాలో కొన్ని చోట్ల ఆ రకమైన ఫైటింగ్ అటు నారాయణ స్వామికి కానీ, ఇటు పెద్దిరెడ్డి మీద ఒత్తిడి చేయడం కానీ, లేకపోతే రోజాకు వద్దని చెప్పడం కానీ, లేకపోతే ఇంకా ఇతరత్ర కూడా కారణాలు కనిపిస్తున్నాయి. మరోవైపు భూమన కరుణాకర్ రెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి వాళ్ళ కుమారులను రంగంలోకి దింపుతున్నారు. వాళ్ళు పోటీ చేయమని స్వయంగా ముఖ్యమంత్రిగా చెప్పారు. కాబట్టి వాళ్ళిద్దరు సీట్ల విషయంలో కూడా ముఖ్యమంత్రి ఏదో ఒక నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. ఓవరాల్ గా ఈ మార్పులు చేర్పులు అన్నిటి తర్వాతే ఫైనల్ లిస్ట్ మనకు వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. గురు.
Thank you Prasanna.